Jagan మొదటి రోజు అసెంబ్లీకి వచ్చారు, మళ్ళీ రెండో రోజు కనిపించలేదు. అయితే గతంలో చూసినట్టయితే పిల్లలు అటెండెన్స్ లేదని చెప్పి పరీక్ష కూడా రానివ్వని ప్రభుత్వము, అలాంటిది మరి ప్రజాప్రతినిధులే ఇలా చేసినప్పుడు వీళ్ళకంటూ కొన్ని రూల్స్ పెట్టాలి కదా సార్, రెగ్యులర్గా రావాలి అని. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు jagan గారు రాలేదు, అటెండ్ అవ్వలేదు. అలాగే కొన్ని రోజులు తెలంగ తెలుగుదేశం నుంచి కూడా వాళ్ళు కొన్ని సంవత్సరాలు అసెంబ్లీ అటెండ్ అవ్వలేదు. మరి అలాంటప్పుడు ప్రజలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఎట్లా సాల్వ్ చేయగలుగుతారు అని అంటారు?
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తాడా వెళ్ళడా? మిలియన్ డాలర్ క్వశ్చన్ కాదు.
క్వశ్చన్ అయిపోయింది. రోడ్ల మీద మళ్ళీ ఓదార్పు యాత్ర అనుకుంటూ తిరుగుతూ ఉంటారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు
అసెంబ్లీకి వెళ్ళే కడగళ్ళేమీ కనపడతలేదు.
వెళ్ళరంటారు దుమ్మానే.
ఎందుకంటే స్పీకర్ ఎన్నికనే ఆయన బహిష్కరించినప్పుడు, అయ్యన్న పాత్రుని స్పీకర్గా ఆయన అంగీకరించినప్పుడు మనం చూసాం అక్కడ వైసీపీ విస్తృత సమావేశంలో అయ్యన్న పాత్రుడి పైన ఆయన చేసిన వ్యాఖ్యలు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన రెండో రోజే సమావేశాన్ని ఎగ్గొట్టి తను వెళ్ళకపోగా మిగతా వైసీపీ శాసనసభ్యులను కూడా వెళ్లకుండా చేసినటువంటి పరిస్థితుల్లో రకరకాల ఊహాగానాలు. అసలేంటి, what next? Jaganmohan Reddy భవిష్యత్ ఎలా ఉండబోతోంది? వైసీపీ భవిష్యత్ ఏంటి? ఇవాళ ప్రతిపక్షం లేని అసెంబ్లీని మనం చూస్తామా? పయ్యావుల కేసు ఆ మధ్య ఒక సందర్భంలో అన్నారు, ఏమని? స్వపక్షము మేమే, విపక్షము మేమే అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశమే రెండు పాత్రలు పోషించాల్సి వస్తుందా? ఎందుకంటే ఇవాళ పులివెందుల పర్యటనకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో తన బాధ్యత రాహిత్యం ఏది, ఒకవైపు అసెంబ్లీ జరుగుతుంటే మీరు అన్నట్టుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా మొదట రెండేళ్ళు వెళ్ళాడు, తర్వాత మూడేళ్ళు ఎగ్గొట్టి జనంలో తిరగటం బిగించేశాడు, కనీసం ప్రజల్లో ఉన్నాడు. ఇప్పుడు అసలు ఈయన ప్రజల్లో ఉంటాడా ఉండడా? ఎందుకంటే వ్యాపారాలు చేసుకుంటాడని ఒక ప్రచారం జరుగుతుంది. ఇంకా ఆయన అనుకున్న లక్ష్యం నెరవేరింది, ఒకసారి ముఖ్యమంత్రి కావాలనేదే ఆయన జీవితాశయం కాబట్టి ఇక ఆయన బెంచ్ మార్క్ సాచురేషన్ పాయింట్కి చేరుకున్నాడు కనుక ఇంకా మళ్ళా బిజినెస్ చేసుకుంటాడా? మరోవైపు అతనికి కేసులు విచారణ ఊపందుకుంటాను. డే టు డే ఎంక్వైరీలు బిగినయ్యాయి. పాత కేసులు సిబిఐ పన్నెండు కేసులు, ఈడీ ఎనిమిది కేసులు. ఇంతకుముందు ఏంటి, ముఖ్యమంత్రి పోస్టును అడ్డం పెట్టుకుని మూడు వేల ఎనభై ఒక్క వాయిదాలకైనా గైర్హాజరయ్యాడు. నేను కోర్టుకు వచ్చినట్లయితే ట్రాఫిక్ సమస్య అని, నేను కోర్టు వాయిదాకు అటెండ్ అయితే సీఎం షెడ్యూల్ దెబ్బతింటుందని, వెల్ఫేర్ యాక్టివిటీసు ఆగిపోతాయని, ఇలా కుంటి సాకులేవో చూపించి ఆ కోడికత్తి కేసుకు కూడా ఆయన హాజరు కానివ్వద్దంటారు.
కాలేదు.
ఇప్పుడు దానికి కూడా ఆయన అటెండ్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ కుంటి సాకులు పనిచేయవు.
నడు అవును.
ఎందుకని ఇప్పుడు ట్రాఫిక్ సమస్య ఉండదు, ఆయన చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇంకా వెల్ఫేర్ యాక్టివిటీస్కి ఆయనకి సంబంధమే లేదు. ప్రజల బాధ్యత చంద్రబాబు, pawan kalyan వాళ్ళకి అప్పచెప్పేశారు. ఇంకా సీఎం షెడ్యూల్ కాదు కదా, ఆయన ఆయన మాజీ సీఎం, ఇంకా దెబ్బతినేదేమీ లేదు. ఇక ఒకటే దెబ్బతినటం, ఏది? వైసీపీ దెబ్బతినటం, జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు దెబ్బతినటమే కనపడుతోంది. సిబిఐ, ఈడీ కేసుల విచారణే కాకుండా ఇప్పుడు ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అవినీతి కుంభకోణాలు, వాటన్నిటిపైన వాళ్ళు విచారణకు ఆదేశించే అవకాశం ఉంది. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పట్ల కక్ష సాధింపు చూపించారో, చంద్రబాబు ఆ విధంగా కక్ష తీర్చుకోకపోవచ్చు. కానీ ఏదో కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ అనేది ఏదో వేస్తారని, ఈ అవినీతి కుంభకోణాలన్నిటిపైన విచారణలు చేస్తారని మనం చూస్తున్నాం. ఒకవైపేమో ఈ ఐదేళ్లలో sand mafia, Purandeswari A P B J P అధ్యక్షురాలు పెద్ద కంప్లైంట్ చేశారు కేంద్రానికి, అక్కడ ఉన్నటువంటి సివిసికి, దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఈడీకి, వీటిపైన సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేశారు. నలభై వేల కోట్ల అవినీతి ఇసుకలోనే జరిగిందని ఆమె ఆధారాలతో సహా పంపిన లేఖలు ఉన్నాయి. అదే కాదు, మద్యం కుంభకోణాలు ఏ విధంగా లిక్కర్ మాఫియా ఇక్కడ పేటరేగిపోయిందో మనం చూసాం. డిస్టిలరీస్ అన్నీ కూడా వాళ్ళ హస్తగతం చేసుకుని, విజయసాయిరెడ్డి ఆదాన్ డిస్టిలరీస్ అని వాళ్ళ అల్లుడిది, ఆ ఎస్పీవై రెడ్డి ఆయన డిస్టిలరీస్ని మిథున్ రెడ్డి లాగేసుకుని అక్కడ ఏ విధంగా చీప్ లిక్కర్ తయారు చేశారో, ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా పెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగిందంటున్నారు. దీనిపైన ఈడీ దర్యాప్తుని డిమాండ్ చేశారు. అదే కనుక జరిగినట్లయితే ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో మూడు కోణాలు, ఒకటి తయారీ ఒక స్కామ్, రెండు సరఫరా ఇంకొక స్కామ్, అమ్మకాలు మరో స్కామ్. అంటే ఒక మద్యంలోనే కుంభకోణంలో మూడు యాంగిల్స్ ఉన్నాయి. పెద్ద ఎత్తున చీప్ లిక్కర్ అన్నమాట. అంటే ఒక కేసు బ్రాందీలో నీకు ముడుపులు రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారని, ఒక కేసు బీర్ల తయారీలో నూట యాభై రూపాయలు కమిషన్ తీసుకున్నారని, ఈ కమిషన్లే ఐదు వేల కోట్లని, ఇక్కడ నానక్రామ్గూడలో ఎక్కడో ఈ డబ్బు లావాదేవీలన్నీ జరిగినట్టు, విజయసాయిరెడ్డి వియ్యంకులకు సంబంధించినటువంటి కంపెనీ సోదాల్లో మూడు వందల కోట్ల క్యాష్ పట్టుబడినట్లు, వీటన్నిటిపైన విచారణ రేపొద్దున ఈడీ కనుక తీసుకున్నట్లయితే పాత కేసులు దేవుడెరుగు, వాటికెటు వాయిదాలు సరే, ఇప్పుడు ఈ ఐదేళ్ల అవినీతి కుంభకోణాల కేసుల్లో ఇంకెన్నేళ్లు తిరగాలో.
మళ్ళీ అడిషనల్.
అటు అవినీతి విచారణలు, ఇటు వ్యాపారాలు, మరోవైపు పార్టీ నడపటం, వీటన్నిటి మధ్య జగన్మోహన్ రెడ్డి త్రిశంకు స్వర్గం అనాలా నరకం అనాలో మనం మనం చెప్పలేం.
అవును సార్,
పార్టీని రాబోయే ఐదేళ్ళు ఆయన నిలబెట్టగలడా, లేదు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారా?
చూసుకుంటాం.
ఇప్పటికే గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలలో తొమ్మిది మంది తెలుగుదేశంతో జనసేనతో టచ్లో ఉన్నట్టుగా అంటున్నారు. గెలిచిన నలుగురు లోక్సభ సభ్యుల్లో ముగ్గురు బీజేపీకి వెళ్ళిపోయారని మంత్రి ఆదినారాయణ రెడ్డే చెబుతున్నాడు. ఒక్క అవినాష్ రెడ్డిని తప్ప మిగతా అందరినీ కూడా బీజేపీలో చేర్చుకోవడానికి బీజేపీ పెద్దలు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా ఆయన మాటలు. అటు పార్టీ నడపటం, నిలబెట్టుకోవటం jagan అతని దగ్గర ఉందా? ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇక అసెంబ్లీకి వెళ్తాడా లేదా అనేది ఇక ఇక అది మనం చెప్పేది కాదు.
ఇది ప్రశ్నార్థకమే అంటారు.
అతను వెళ్ళడు, ఎందుకంటే ఆయనకి నామోషి, అతను అవమానాన్ని తట్టుకోలేడు. మనం చూస్తున్నాం, రెండో రోజే ఎగ్గొట్టాడంటే అయ్యన్న పాత్రుని చూస్తావా, స్పీకర్ని చూస్తావా? అక్కడ చూడాల్సింది నువ్వు స్పీకర్ని, అంతే తప్ప అయ్యన్న పాత్రుడిని కాదు. అయ్యన్న పాత్రుడు స్పీకర్ స్థానంలో ఉంటే నేను సభకు వెళ్ళను అని నువ్వు అనుకుంటే చెరువు మీద అలిగితే ఏం జరుగుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన భవిష్యత్తు సరే, అతన్ని నమ్ముకున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఓడిన అభ్యర్థులు అందరి భవిష్యత్తుతో ఆడుకుంటున్నాడు.
రైట్, thank you sir, చాలా వివరంగా తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్తే.